పువ్వులు ఉన్నాయి కదా, పువ్వులు ఫ్లవర్స్ పెట్టే
మా మా పొట్టలాగే మన ఫోటో పడాలి బాగా. చప్పట్లు కొట్టనా? ఓకే.
ఇది అర కేజీ పది రూపాయలు, మూడు వందలు.
ఒకసారి చూడండి. ఓకే.
ఆక్వా రైతులకు మార్కెట్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ మార్కెట్ని అధిగమించాలంటే డొమెస్టిక్ అలవాటు చేసినట్లయితే రైతులకు మేలు జరుగుతుంది. ఈ రొయ్యని ప్రాసెస్ చేసి ఏ కౌంట్ కావాలంటే ఆ కౌంటు రైతులకు అందించినట్లయితే, వినియోగదారులకు అందించినట్లయితే వారు సరసమైన ధరకి కొనుక్కుని మంచి ఫుడ్ తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రొయ్యల్ని ఉపయోగించుకోవాలి, వాడుకోవాలి. ఈ రొయ్యి వాడటం వల్ల ఆరోగ్యమే కాకుండా బలవర్ధకమైన ఆహారం ఇది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలి. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒక కేజీ రొయ్యలు తింటే మన ఉత్పత్తి మనకు సరిపోతుంది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం.
రైతుల ఆధ్వర్యంలో ఈ స్టాల్ ఏర్పాటు చేయడం అయింది. దీనికి విశేషమైన స్పందన కూడా వచ్చింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జనాభాలో సగం మంది రోజుకి సంవత్సరానికి రెండు కేజీలు రొయ్యలు కానీ తింటే మనది ఐదు లక్షల టన్ను, మన ప్రొడక్షన్ అంతా పన్నెండు లక్షలు పదమూడు లక్షలు, ఐదు లక్షల టన్ను మన ఇక్కడికే సరిపోతుంది. దీన్ని ప్రభుత్వం కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దీన్ని ఛాలెంజ్గా తీసుకొని డొమెస్టిక్ మార్కెట్ డెవలప్ చేయాలని కోరుతున్నాం. దానికి మా రైతుల తరపున పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. దాంతోపాటు ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళని కూడా సహకరించమని కోరుతున్నాం మేము. దీన్ని చేయడం వల్ల అంటే యుఎస్లో కానీ బయట కంట్రీలో అందరూ కూడా మంచి ఎడ్యుకేటెడ్, చదువుకున్న వాళ్ళు కానీ ఉద్యోగాలు చేసే వాళ్ళు రొయ్యి మంచిదన్న ఉద్దేశం మీద వాళ్ళు తిని ప్రతి ఆహారంలో ఫార్టీ పర్సెంట్ రొయ్యి ఉండేటట్టు ప్లాన్ చేసుకుని తింటారు వాళ్ళు.
ఇది మంచి పరిణామం. కానీ మన ఇండియాలో వచ్చేటికి రొయ్య మీద అపోహలు ఉన్నాయి. ఈ అపోహలన్నీ ఏమీ లేవు. డాక్టర్లు అందరూ నివృత్తి చేస్తారు. ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ మన గవర్ ప్రభుత్వం కానీ వీళ్ళందరూ కూడా సహకరించి ఈ డొమెస్టిక్ మార్కెట్ డెవలప్మెంట్ చేయగలిగితే రైతులకు మంచి మేలు జరుగుద్ది. ఈ ఇది పెట్టడానికి కారణం, డొమెస్టిక్ స్టాల్ పెట్టడానికి కారణం రైతులు ఉన్నప్పుడు ఆర్థిక పరిస్థితులు, ఇప్పుడు మార్కెట్ పరిస్థితి పరిస్థితులు బాగోక ప్రత్యామ్నాయంగా పెట్టడం జరిగింది. ఇది భవిష్యత్తులో ఎక్స్పోర్ట్ మార్కెట్ కానీ ఇండియా మార్కెట్ కానీ ఇలా పరిస్థితులు ఉంటే భవిష్యత్తులో కూడా ఈ స్టాల్స్ అన్ని పెట్టుకుని రైతులు సొంతంగా అమ్ముకునే పరిస్థితులు వచ్చి కనిపిస్తున్నాయి. కాబట్టి మేము ఇవాళ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈ స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది.